Hi friends, welcome back to my channel Chirala to Srikalahasti. వెళ్ళగానే రూమ్ తీసుకున్నాము. రూమ్ టూర్ చేసేయండి. ఇది వచ్చేసరికి టెంపుల్ ముందే ఉంటుంది. 600 రూపీస్ 24 అవర్స్కి. శ్రీకాళహస్తి ఇక్కడ వచ్చేసరికి మహాశివుడు ఉంటాడు. ఇక్కడ పంచభూత లింగాల్లో నాలుగో లింగం అయినటువంటి వాయులింగం అని చెప్పేసి అంటారు. ఇక్కడ నలుగురు దేవతలు ఒకే గుడి ఆవరణలో ఉండటం అనేది మనం ఇక్కడే చూస్తూ ఉంటాము. నాలుగు వైపులా ఉంటుంది. ఉత్తరం వైపు వచ్చేసరికి పాతాళ గణపతి, తూర్పు వైపు వచ్చేసరికి జ్ఞానప్రసరామ అమ్మవారు, పడమట వైపు వచ్చేసరికి కాళహస్తీశ్వరుడు, దక్షిణ వైపు వచ్చేసరికి దక్షిణామూర్తి ఉంటారు. తిరుపతి వెళ్ళిన వాళ్ళందరూ కాళహస్తి చూసుకుని వెళ్తారు. ఆల్మోస్ట్ తిరుపతి ప్రయాణం అనేది ఒక రకంగా చెప్పాలంటే కాళహస్తి ప్రయాణంతోనే పూర్తవుతుందని చెప్పేసి కూడా అంటారు. ఇక్కడ వచ్చేసరికి గర్భాలయంలో మూల విరాట్కి నిత్యం అభిషేకం చేస్తూ ఉంటారు. ఆ అభిషేకం చేసినటువంటి నీరు, పాలు అని చెప్పేసి, పాలు ఇవన్నీ ఎటు వెళ్తాయని చెప్పేసి ఎవరికీ తెలియదు. యాక్చువల్గా అయితే ఇనికిపోతాయి అని చెప్పేసి అంటారు. ఇక్కడ జ్ఞానప్రసూనాంబ అమ్మవారు కూడా ఉంటారు. ఇక్కడ పైన వీడియోలో చూడండి, సాలీడు, పాము, నెక్స్ట్ ఏనుగు, ఇవన్నీ మహాశివుని పూజించే ప్రదేశం ఇదంతా. చూడండి, ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది. ఇక్కడ మనం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇట్లా వాల్స్ మీద నీట్గా మహాశివుడు బొమ్మ అనేసి, ఇట్లా సాలీడు, పాము, ఏనుగు, ఇట్లా గోమాత, ఇట్లా మొత్తం బాగా మంచిగా ఉంటాయి. మనం ఎంటర్ అయ్యేటప్పుడే ఉంటుంది. ఒక శ్రీ అని, కాళ అని, స్త్రీ అని చెప్పేసి అట్లా కూడా రాస్తారు. శ్రీకాళహస్తి అని చెప్పేసి అదిగో ఆ వీడియోలో చూపిస్తా చూడండి, శ్రీకాళహస్తి అట్లా రాస్తారు. ఇక్కడ మెయిన్గా ప్రత్యేకత ఏంటి అని చెప్పేసి అంటే, మనకి ఎవరికైతే మ్యారేజ్ కానీ, జాబ్ కానీ, సంతానం కానీ ఏదైనా సరే లేట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ రాహుకేతు పూజ అని చెప్పేసి చేస్తారు. 500 రూపీస్కి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ వస్తే మనం చేస్తారు. కావాలంటే ఇక్కడ నిద్ర కూడా చేయొచ్చు. చూడండి, చాలా మంది నిద్ర చేస్తారు. మేము కూడా లాస్ట్ టైం నిద్ర చేసాము. ఇక్కడ వచ్చేసరికి పూజ చేస్తారని చెప్పాను కదా. ఆ పూజ చేసిన వెంటనే మనం ఇంకా ఏ టెంపుల్కి వెళ్ళకూడదు, మన ఇంటికి మాత్రమే వెళ్ళాలి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. ఇట్లా నాలుగు గోపురాలు ఉంటాయి. ఉత్తరం వైపు ఒకటి, తూర్పు వైపు ఒకటి, పడమట వైపు ఒకటి, దక్షిణం వైపు ఒకటి, అట్లా ఉంటుంది. Okay, thank you, thanks. కన్ఫర్మ్గా మనం కనుక పూజ చేయించుకుంటే కన్ఫర్మ్గా మనకి ఏమైనా దోషం ఉన్నా కన్ఫర్మ్గా పోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you, thanks for watching. Bye bye.